ఏం చేస్తే ఏం చా
అయ్యో, నేను కూర్చున్నానమ్మా. అబ్బా బావా,
ఏంటి కూర్చున్నావా? ఏ లే.
Get up. ఏంది అసలు డ్రెస్ ఏంటి? కప్పుకోమను, కప్పుకోమను.
ఉండే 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 అదే లాజిక్.
ఆ.
ఏంటి మంత్రం ఎత్తున్నావా? ఏంటి?
మొగుడినే చంపేసింది ఇది.
ఇదిగో వీడు చంపమన్నాడు, వీడు చంపమన్నాడు, ప్లాన్ వేసిందంతా వీడు.
జాగ్రత్త, జాగ్రత్త.
నేను ఒక విషయం చెప్పేదా, వాడికి ఆవిసారు దాక్కునుంది,
నేను
అది వెరీ గుడ్, నూరేళ్ళు బతుకు.
పోయాడు.
వాడికి వాడి చేష్టాలు కూడా ఆ మార్గాలు ఏ అంత అనిపించుకోరా కుక్క.
ఉం. మమ్మల్ని అనవసరంగా అంటున్నారు మచ్చా. నువ్వు సపోర్ట్ చేయి మచ్చా, ప్లీజ్ మచ్చా, సపోర్ట్ చేయి మచ్చా నాకు మచ్చా.
ఏమ్మా ఉండు ఉండు బాబాయ్, ఉండు, ఉండు.
ఇదో ఎలా ఏమవుతుందో.
ఇది ఉంటే ఎవరు నాకు తెలుదు. పిసుకు
వాంతి వస్తుంది.
ఏ అటు పోయి కక్కో బాయ్.
అయ్యో పాపం.